మీరు చూస్తున్నది V NEWS. నా పేరు ముగిసిన ప్రధాని రష్యా పర్యటన. ప్రధాని మోదీ రెండు రోజుల రష్యా పర్యటన ముగిసింది. దీంతో అక్కడి నుంచి ఆస్ట్రేలియా రాజధాని వియన్నాకు పయనమయ్యారు. భారత ప్రధాని ఆస్ట్రేలియాకు వెళ్లడం నలభై ఒక్క ఏళ్లలో ఇదే మొదటిసారి. ఆస్ట్రేలియాతో భారత్కు దృఢమైన, విశ్వసనీయమైన బంధం ఉంది. ఆ దేశ అధ్యక్షుడు Alexander Van der Bellen, chancellor Karl నెహమ్మర్తో భేటీ అవుతున్న వారితో ప్రజాస్వామ్యం, బహుళత్వ వాదంపై చర్చలు జరపబోతున్నా అని మోదీ ట్వీట్ చేశారు. చూస్తూనే ఉండండి V NEWS ప్రజాపక్షం.